ధనుస్సు రాశి వారికి జూన్ 28, 29, 30 తేదీలలో 3 అద్భుతమైన పరిణామాలు జరగబోతున్నాయని ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ 3 రోజులు మీ జీవిత మార్గాన్ని మార్చేలా ఉంటాయి. అందుకే దయచేసి చివరి వరకు ఈ వీడియోను మిస్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులలో అదృష్టం, ఆధ్యాత్మిక శుభ ఫలితాలు, ధనలాభాలు మరియు సంబంధాల ప్రగతి కనిపించబోతోంది. ఈ శుభ సమయాల్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిది, ఏమి మానుకోవాలి అన్నది వివరంగా చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఇప్పుడు మొదటి రోజు ఎలా ఉంది అంటే, గురుగ్రహ ప్రభావం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మీ మనసులో ఏం కుదుర్చుకోగలిగితే దానిని సాధించగలిగే శక్తి మీకు వస్తుంది. పూజలు, ధ్యానం లేదా ఏదైనా సాంప్రదాయ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఒక ప్రయాణం లేదా ముఖ్యమైన పరిచయం మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈరోజు పరిహారాలు ఏమి చేయాలి అంటే, అనవసరమైన మాటలు మాట్లాడడం నివారించండి. కుటుంబ సభ్యుల నుండి వచ్చిన సూచనలను నిర్లక్ష్యం చేయవద్దు. ఇక రెండో రోజు అంటే జూన్ 29వ తారీఖు ఏ శుభ ఫలితం రాబోతుందో ఇప్పుడు చూద్దాము. ధనప్రాప్తికి అనుకూలమైన రోజు. రుద్రాక్ష ధరించడం లేదా లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ధన సాఫల్యం పొందవచ్చు. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన వార్తలు కూడా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, ఆఫర్లు వచ్చే అవకాశం కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు పరిహారాలు ఏమి చెయ్యాలి అంటే, పొదుపుగా వ్యవహరించండి. కొత్త పెట్టుబడుల విషయంలో విశ్లేషణ చేసి ముందడుగు వేయండి. ఇక మూడవ రోజు అనగా జూన్ 30వ తారీఖు ఎలా ఉందో చూద్దాము. సంబంధాల్లో అనుకోని సంతోషం అనగా ప్రేయసి లేదా జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. పెళ్ళిళ్ళు, నిశ్చితార్థాల విషయాలు ముందుకు సాగొచ్చు. మీకు చిరకాలంగా ఎదురుచూస్తున్న సమాచారం వచ్చి మీరు సంతోషపడే రోజు ఇది. ఇక జాగ్రత్తలు ఏం చేయాలి అంటే, ఒత్తిడికి లోనవ్వకుండా శాంతంగా వ్యవహరించండి. నమ్మకస్తులైన వ్యక్తుల చుట్టూ మాత్రమే ఉండడానికి ప్రయత్నించండి. ఈ 3 రోజులు ధనుస్సు రాశి వారికి దైవ అనుగ్రహంతో నిండినవే. మీ ఆలోచనలు, మీ నమ్మకమే మీ విజయానికి దారితీస్తాయి. ఈ శుభ సమయాన్ని వృధా చెయ్యకుండా ధైర్యంగా ముందుకు సాగండి. మీకు శుభం కలగాలని ఆకాంక్షిస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఉపయోగపడుతుందని అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.